అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీ అందరికీ నాలుగు మంచి విషయాలు ఈరోజు మీకోసం. మిత్రులారా, తీసుకున్న డబ్బులు తిరిగి ఇవ్వడం ధర్మం అని తెలుసుకోండి. కుదిరితే ఇచ్చిన వారు అడగకముందే ఇవ్వడం నేర్చుకోండి. తీసుకున్నప్పుడు నీకున్న అవసరాలే ఇచ్చిన వారికి కూడా వస్తాయని గుర్తుంచుకోండి. మీకు డబ్బులు ఇచ్చారంటే వారికి అవసరాలు లేక కాదు, మీ అవసరం ముఖ్యం కాబట్టి. సమయానికి తిరిగి ఇస్తానన్నారు అనగా మీపై ఉన్న నమ్మకమే అందుకు కారణం. కావున ప్రతి ఒక్కరూ ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి, ధర్మాన్ని కాపాడుకోండి, తిరిగి డబ్బులు ఇచ్చేయండి. అప్పు ఎప్పటికైనా ముప్పు అని తెలుసుకోండి.